Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలో ఉప్పరపల్లి గ్రామంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నూతనంగా నిర్మాణం జరుగుతున్నందున దేవాలయ నిర్మాణం కోసం ఉప్పరపల్లి గ్రామానికి చెందిన గోనో అనంతరెడ్డి కుమారుడు అలాగే గోనె ఓంరెడ్డి గురుస్వామి 2,00,016 రూపాయల విరాళం ఇవ్వటం జరిగింది. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సేవా సమితి వారు మాట్లాడుతూ ఉప్పరపల్లి గ్రామంలో ఫిబ్రవరిలో అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన కలదు. అయ్యప్ప స్వామి విగ్రహం పంచలోహంతో 450 కిలోలు స్వర్ణము, వెండి, ఇత్తడి, రాగి, ఇనుముతో ఉంటుందని అన్నారు. అయ్యప్ప స్వామి భక్తులకు మనవి చేస్తున్నది ఏమనగా విగ్రహానికి మరియు ఆలయ నిర్మాణానికి ధన రూపంలో గాని మరియు వస్తు రూపంలో గాని మీ వంతు సహాయ సహకారాలు అందించగలరని కోరుతున్నామన్నారు. అయ్యప్ప స్వామి దేవాలయానికి విరాళం అందించిన గోనె ఓంరెడ్డి స్వామికి మరియు వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప సేవా సమితి వారు కోరుకుంటున్నామని తెలిపారు.
రోజు కూడా వారు చేసే దినచర్యలో కూడా తోడు నీడగా ఉండి వారి దినదిన అభివృద్ధిగా అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా సంసార సుఖ జీవితంలో అన్యోన్యంగా జీవించాలని, వారు కనిపించే తల్లిదండ్రుల దీవెనలు ముందుకు ఉండాలని, శబరిగిరీషుని ఆశీస్సులు, సిద్ధి బుద్ధి వినాయక వల్లిదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వారికి సదా ఈ హరిహర క్షేత్రం తరపున మనస వాచ కర్మణ అందరం కూడా గురుస్వాముల తరపున కూడా ఆ క్షేత్రం తరపున కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. స్వామి శరణం.
స్వామి దైవమే, స్వామి దైవమే, లక్షల స్వామి.